భగవద్గీత గొప్పదా, బైబిల్ గొప్పదా అనేటటువంటి డిబేట్ చేస్తున్నారు జాన్ పాల్ గారు. ఏం సాధిద్దామని ఇటువంటి డిబేట్ పెడుతున్నారు? ఎంతటి ఘోరం జరుగుతుంది, ఎంతటి మత విద్వేషాలు రేగుతున్నాయి, ఎటువంటి శత్రుత్వం పెరుగుతుంది అనేది ఒక్కసారి మీరు ఆలోచించగలుగుతున్నారా? ఈరోజు హైందవ సోదరి సోదరిమణులు, క్రైస్తవులు, ఇలా ముస్లిం, ఇలా అందరూ ఈ ప్రజాస్వామ్య దేశంలో కలిసిమెలిసి బ్రతకాల్సిన పరిస్థితులలో ఇటువంటి డిబేట్ పెట్టడం వలన ఎంతటి దారితీస్తుంది, ఎంతటి ఘోరం జరుగుతుంది అనేది ఏమైనా ఆలోచించగలుగుతున్నారా మీరు? ఎంత బాధాకరం అంటే భగవద్గీత గొప్పదా, బైబిల్ గొప్పదా అనేటటువంటి టైటిల్ పెట్టి ఈరోజు సమాజానికి మీరు ఏం నేర్పిస్తున్నారు? డిబేట్ పెట్టిన తర్వాత ఎవరో ఒకరు ఓడిపోవాలి. ఆ డిబేట్లో ఓడిపోయిన తర్వాత జరిగేటటువంటి నష్టం ఏంటి? ఓడిపోయిన వాడు ఊరుకుంటాడా? దాని వలన శత్రుత్వం పెరుగుతుంది, ద్వేషం పెరుగుతుంది, దూషణ పెరుగుతుంది, అక్కడ నెగిటివిటీ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంది. ఇటువంటి వాటి కొరకు ఒకసారి క్రైస్తవ్యం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అవతలి వ్యక్తి డిబేట్కి పిలుస్తున్నాడు అంటే దానికి తగినటువంటి టాపిక్ ఏంటి, దేనికోసం మనం మాట్లాడాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ చర్చించుకొని అప్పుడు మీరు డిబేట్కి వెళ్ళాలి తప్ప ఆయన ఏదో పిలుస్తున్నాడని మీరు వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చేస్తే అక్కడ వాళ్ళు పెట్టుకునేటటువంటి టైటిల్ వల్ల ఈరోజు క్రైస్తవ్యం మీద మరి దారుణమైన నెగిటివిటీ పెరిగే అవకాశం అనేది ఎక్కువ ఉంది. అందుకే నేను జెఫన్యా శాస్త్రి గారు, పాస్టర్ గారు చెప్పినప్పుడు విన్నాను, మీరు అనవసరమైన ఇంటర్వ్యూస్కి వెళ్ళి అనవసరమైన డిబేట్లు పెట్టుకొని క్రైస్తవ్యానికి చెడ్డ పేరు తెస్తే కానీ ఇది మంచిది కాదు అని ఆయన వార్నింగ్ కూడా ఇవ్వటం జరిగింది. మీ మానాన మీరు వెళ్ళిపోతారు, మీ పబ్లిసిటీ కోసం మీరు వెళ్ళిపోయి డిబేట్లు చేస్తారు, కానీ వెనకాల అనుభవించే క్రైస్తవ్యం ఉన్నారు. మీరు అది ఆలోచించండి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా నెగిటివిటీ అనేది పెరుగుతుంది. ఎందుకోసం? మనం మాట్లాడుతున్న మాటలను బట్టి. ఈరోజు కులాల మధ్య, మతాల మధ్య గొడవలు పెరగడం గల కారణం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆ డిబేట్ల వల్లనే. ఎందుకంటే ఈరోజు భగవద్గీత గొప్పదా, బైబిల్ గొప్పదా అనేటటువంటి టాపిక్ పెట్టుకొని ఏం సాధిద్దామని మీరు డిబేట్ చేస్తున్నారు? ఇప్పుడు బైబిల్ గొప్పది అంటే దేవుని నమ్ముకునే అవకాశం ఉందంటారా? ఒకవేళ నమ్ముకోకపోయినా వాళ్ళు పాజిటివ్గా తీసుకునే అవకాశం ఉందంటారు బైబిల్ గొప్పది అని అంటే? ఇక్కడ పాజిటివిటీ పెరగటం కంటే నెగిటివిటీ ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి దయచేసి పెద్దలు అనబడుతున్న వారు, నేను చిన్నోడిని, ఒకవేళ చెప్పడానికి తగినటువంటి అర్హత నాకు లేకపోవచ్చేమో, కానీ ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈ మాటను నేను తెలియజేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకుంటారని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.